గురూపదేశ రత్నమాల నిజమైన దేవాలయం. జగజ్జీవులకు దేవాలయం ఈశ్వరుడన్న సత్యాన్ని తెలుసుకోలేని పామరజనులు గోపురం, ప్రాకారం, గర్భగృహం మొదలైన ఒక చిన్న గుడిని ఈశ్వరునికి నిర్మించి సర్వవ్యాప్తి అయిన ఆయనని ఒక చిన్న విగ్రహ రూపంలో మలచి ఆ గుడిలో ప్రతిష్ఠించి పూజలు, తిరునాళ్లు వంటి సేవలు చేస్తారు. గురూపదేశ రత్నమాల దివ్యనామం. హృదయమనే సద్వస్తువు ఉన్నాను అనే స్ఫురణ రూపంగా హృదయం నుండి నానావిధ రూపాలుగా వ్యాప్తి చెంది గోచరిస్తున్నప్పుడు ఆ సద్వస్తువుకి ఇచ్చే అనేక సహస్రనామాలన్నింటినీ పరిశోధిస్తే నేను అనే నామమే దివ్యనామం అవుతుందని గ్రహించు. వివరణ: భగవాన్ రచించిన అరుణాచల పంచరత్న గ్రంథంలోని రెండవ పద్యంలోని భావాన్ని ఇక్కడ గ్రహించాలి. నేనను నాత్మవై హృదిని నర్తనమాడుటను వెలసితి హృదయమను పేరన్. పైన తెలిపిన విధంగా ఈశ్వరుని ప్రథమ నామమైనటువంటి నేను అనే నామంతో ఆ సద్వస్తువు యొక్క భావరూపమే ఉన్నాను అని ఎప్పుడూ అనవరతం వెలుగుట చేత ఆ ఉన్నాను కూడా ఈశ్వరుని ప్రథమ నామమే. తలపులు లేని హృదయంలో వెలుగుతున్న భగవంతుని సహస్రనామాల్లో భగవంతుని నిజస్థితికి సహజంగా అమరిన ఈ నేను అనే దివ్యనామంలాగా ఏ నామం అంత చక్కగా అమరలేదు. వివరణ: హిబ్రూ భాషలో భగవంతుని నామమైన జెహోవా అనే పేరు కూడా ఈ భావాన్నే సూచిస్తుందట. భగవంతుని దివ్యనామాలన్నింటిలో నేను నేను అన్నదే అంతర్ముఖులైన వారిని అహంకారం నశించిన హృదయాకాశంలో నిండిన మౌన పరావాక్కుగా స్ఫురించి ఘోషిస్తున్నది. వివరణ: నేనే నేను అనే అహం స్ఫురణనే పరావాక్కు అని శ్రీ భగవాన్ ఈ వచనంలో తెలిపారు. భగవాన్ రచించిన 12వ వచనమును ఇక్కడ సమన్వయించుకోవాలి. అంతర్ముఖమైన మనస్సుతో నేను నేను అని ఆ దివ్యనామాన్నే విడవక భావించినా కూడా అహంకారం సమూలంగా నశించేట్టు దాని ఉత్పత్తి స్థానంలో సాధకుని చేర్చి తరింపచేస్తుంది. వివరణ: నేను నేను అని భావిస్తున్నా కూడా అక్కడికి చేరుస్తుందని నేను ఎవరు గ్రంథంలోని బోధయే ఈ వచనము. దేహాత్మ బుద్ధి అయిన అహంకారం గుణరూపాలు కలిగినదిగా ఉండుట చేత బాగా పరిశీలిస్తే నేను అని ప్రతి ఒక్కరూ చెప్పే మాటకి ఆ దేహాత్మ బుద్ధికి అధిష్టానమైన ఆత్మయే సరైన అర్థం, వస్తువు అవుతుందని తెలుసుకో. వివరణ: ఉపదేశసారం 21వ శ్లోకార్థాన్ని ఇక్కడ అన్వయించి పఠించాలి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.